మా అమ్మాయి అయితే ఇల్లు ఊడ్చుకొస్తుంది, మా అబ్బాయి అయితే రాసుకుంటున్నాడు. ఇవాళ మళ్ళీ స్కూల్ కాడికి అయితే వెళ్ళాలండి.
బియ్యం కడిగిన నీళ్ళండి, బియ్యం కడిగిన ఫేస్ అయితే చాలా బాగుండిద్దండి. నేను ఇది అది వరకు ట్రై చేసేదాన్ని, ఇప్పుడు కొంచెం ఒళ్ళు బద్ధకమై చేయట్లేదు.
ఇంకా ఉప్పు చేప అయితే తీసుకున్నానండి. అదే పండు కప్ప అంటారు కదా, అదైతే తీసుకున్నాను. అది వంద గ్రాములు వచ్చేసి వంద రూపాయలు అయితే.
కోడిగుడ్డు ఆమ్లెట్ ప్లేనట్టు ఒకటి నాకు.
కోడిగుడ్డు ఆమ్లెట్ పోతే నీ కోడిగుడ్డు దోశ.
ఇదిగోళ్ళు అయితే దానికి అన్నం పెట్టొద్దని చెప్పారండి. నేను మళ్ళీ ఏసీ రిపేర్ వస్తే ఎంత డబ్బులు అవుతాయని భయం ఉండిద్ది కదండి. నేనైతే అలాగే అనుకున్నాను. ఏదో కాలిన వాసన అయితే వస్తూ ఉంది, ఇంకా పెట్టు పెట్టు అనేసి. ఇంకా నాకు వంట అయ్యేసరికి రెండైంది. ఇంకా అప్పుడైతే పెడుతున్నాను. అన్నయ్య మాట్లాడతాడు కానీ మా వదిన మాతో ఎవరితో మాట్లాడదండి. ఇంకా వాళ్ళు తింటారులే అనేసి బాక్స్ అయితే పెడుతున్నాను. ఇంకా తిని తినకపోని మనమైతే ఊర్లో ఉన్నప్పుడు పెట్టాలి కదా. అంటే మామిడికాయని చూస్తేనే వాంతి వచ్చేసిద్ది అని చెప్తున్నాడు. మా అమ్మాయి అదే చెప్తుంది, నేను ఫస్ట్ టైం వింటున్నా మామిడికాయని చూసి కూడా వాంతి వచ్చిద్ది అని చెప్పాడు.
హలో హాయ్ అండి. టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. లేసాము, కొంచెం కాఫీ అలా తాగేసాము. పిల్లలకు పాలు ఇచ్చాను, పాలంటే పాలు కలిపిచ్చాను. ఇప్పుడు మా అమ్మాయి వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం పదండి.
మా అమ్మాయి అయితే ఇల్లు ఊడ్చుకొస్తుంది, మా అబ్బాయి అయితే రాసుకుంటున్నాడు. ఇవాళ మళ్ళీ స్కూల్ కాడికి అయితే వెళ్ళాలండి. ఇవాళ ఇంకోసారి వెళ్తే మళ్ళీ ఎగ్జామ్ పెడతామన్నారు. టైం ఎనిమిదిన్నర అవుతుంది.
టమాటా చట్నీకి అయితే పెట్టాను, టమాటాలు పచ్చిమిర్చి. ఈ నీళ్ళు ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళండి. బియ్యం కడిగిన నీళ్ళు నిన్న పొద్దునే నిన్న సాయంత్రమే ఇచ్చేద్దాం. ఇవి అయితే నిన్న నిన్న పొద్దున నిన్న సాయంత్రం బియ్యం కడిగిన నీళ్ళు. కొంచెం కింద పేరుకునేది కదా, పైన పైన నీళ్ళు అన్నీ తీసేసా. కొంచెం స్మెల్ వచ్చింది, అయినా కూడా బాగా పనిచేస్తుందండి ఇది. పక్కన పెట్టేసుకుంటా, మళ్ళీ కావాలి అన్నప్పుడు ఒక అరగంట గంట మళ్ళీ ఇది ఉండిపోయింది కదా, పక్కన పెట్టేసుకుని మళ్ళీ వాడుకోవచ్చు. ఇది ఈ బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, ఇలాగే ఉంచుకోవాలి, మామూలుగా తుడవకుండా ఇలాగ ఇలా చేస్తే ఇంకా అంటే కొంచెం నీళ్ళు కారుతా ఉంటే సీద సీదరగా ఉండేది కదా. ఇలా క్లాత్తో నేనైతే టవల్స్ వాడనండి, నాకు అంతవరకు నా నైటీలే నేను వాడుకుంటాను. ఇలా వాడితే ఫేస్లో అయితే చాలా బాగా గ్లో అయితే ఉండిద్ది. ఏం వాడకపోయినా కూడా ఈ బియ్యం నీళ్ళతో మామూలుగా మనం ఒకటి రెండు సార్లు కడిగేసుకున్న మూడోసారి కడుగుతాం కదా, ఆ నీళ్ళు అంతే ఉంచేసుకొని పొయ్యి మీద పెడతాం కదా, ఆ టైంలో ఆ నీళ్ళు తీసేసుకొని మళ్ళీ నీళ్ళు వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుంటామే అన్నము.
ఫేస్ అయితే చాలా బాగుండిద్దండి. నేను ఇది అది వరకు ట్రై చేసేదాన్ని, ఇప్పుడు కొంచెం ఒళ్ళు బద్ధకమై చేయట్లేదు. మళ్ళీ నాకు అనిపిస్తుంది ఇదే మంచిది మనకి అనేసి. ఫేస్లో అయితే బాగా గ్లో అయితే వచ్చిద్దండి, చాలా బాగుండిద్ది. మీరు కూడా వాడి నాకు కామెంట్ చేయండి మీకు ఎలా ఉందనేసి. నాకు నిజంగా చెప్తున్నానండి, బాగా పనిచేసిద్ది ఇదైతే. మీరు వాడి నాకు చెప్పండి.
ఇంకా ఎండి చేపల బండి అయితే వచ్చిందండి. ఈ బండి అయితే ఎప్పుడు వస్తూనే ఉండిద్ది, వారంలో రెండు సార్లు అలాగా నాకు అవసరం ఉన్నప్పుడైతే తీసుకుంటాను. మా అమ్మాయి ఏమో చిన్న రొయ్యలు తీసుకో అంటుంది, అది తీయటం నాకు రాదు, ఎప్పుడు వచ్చినా మా అమ్మ తీసి ఇచ్చిద్ది నాకు, నాకు రాదని. మెత్తళ్ళు కూడా చిన్న రొయ్యలు ఇంకా అది తీసుకోమంది, నాకేమో రాదని చెప్పేశాను. ఎండు చేపలు చూస్తే ఏమో ఎర్రగా ఉన్నాయి, ఎర్రగుంటే బాగుండవని తీసుకోలేదండి. ఇంకా ఉప్పు చేప అయితే తీసుకున్నానండి, అదే పండు కప్ప అంటారు కదా, అదైతే తీసుకున్నాను. అది వంద గ్రాములు వచ్చేసి వంద రూపాయలు అయితే తీసుకున్నారండి. ఉప్పు చేప బాగుండిద్ది, పప్పు చారులోకి కానీ టమాటా పచ్చడిలో కానీ టేస్ట్ బాగుండిద్ది. ఇక్కడైతే నేను ఇంకా టిఫిన్కి అయితే వేస్తున్నానండి. దోసపిండి అయితే సంగం డైరీ నుంచి తెప్పించాను, ముప్పై ఐదు రూపాయల్లో వచ్చేసిద్ది కదా.
ఇవాళ దోశకైతే టిఫిన్ అండి, కోడిగుడ్డు ఆమ్లెట్ ప్లేన్ అట్టు ఒకటి. నాకు
కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే నీ కోడిగుడ్డు దోశ
కోడిగుడ్డు దోశ అంటండి, నేను ఆమ్లెట్ అన్నాను, మా అమ్మాయి కాదండి. ఇదిగోండి, దాంట్లో టమాటా పచ్చడి బాగుండిద్ది. ఇంకా మధ్యాహ్నం అన్నంలో కూడా టమాటా పచ్చడి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్కటి కావాలి మా ఇంట్లో. ఒకరికేమో టమాటా పచ్చడి, నాకు మా అమ్మాయి టమాటా చట్నీ బాగుండిద్ది. అట్టుల్లో కూడా ఇడ్లీకి కూడా. మా అబ్బాయి ఏమో పల్లి పల్లి చట్నీ ఉండిద్ది కదా, అది ఇష్టం. దోశ పిండి బయట నుంచి తెప్పించిందినండి సంగం డైరీలోది. నేనైతే బ్రష్ చేయకుండానే తినేసాను, మర్చిపోయి పోయి కాడ నుంచి. బాగుంది టమాటా పచ్చడి, బాగుంది.
ఇక్కడ ఇది వచ్చేసిందండి, కొంచెం గేట్ తీసుంటే చాలా వచ్చేసిద్ది. ఇక్కడేమో నేనేమో రావద్దని చెప్తున్నా, మా అబ్బాయి ఏమో రా లోపలికి రా అంటున్నాడు. ఇంకా నేను అరిసేసరికి అది అక్కడే కూర్చుంది, రావద్దని చెప్పాను అనేసి. ఇంకా ఇదైతే బయటకు వెళ్తే కూడా వచ్చేస్తుందండి, వచ్చి పైకి ఎక్కుతుంది, ఎక్కడ కనపడినా కూడా వచ్చేస్తుంది. ఇంకా అక్కడ దాకా వచ్చి వదిలిపెడతా ఉండిద్ది. ఇంకా మా ఇల్లు వాళ్ళు అయితే దానికి అన్నం పెట్టొద్దని చెప్పారండి, ఇంక ఇక్కడే ఉంటుందనేసి. ఇంకా వాళ్ళు లేనప్పుడైతే నేనైతే పెడుతూనే ఉన్నాను. ఇంకా ఇలా వచ్చినా కూడా వాళ్ళు ఊరుకోరు. చాలా వరకు అయితే ఈ మధ్యన దానికైతే అన్నం పెట్టట్లేదండి, వాళ్ళు ఊరుకోవట్లేదు అనేసి. అది అన్నం పెట్టినా పెట్టకపోయినా కూడా అలా వస్తూనే ఉందండి, దానికంత విశ్వాసము.
ఇంకా మా ఏసీ అయితే రిపేర్ వచ్చిందని చెప్పాను కదండి. ఇంకా అయితే మా అక్కోళ్ళ అబ్బాయి వచ్చాడు. తను వస్తే చెప్పాను, తను ఏసీ మెకానిక్కే, ఇలా ఏదో అయింది కొంచెం చూడనేసి. అంటే ఏసీ మెకానిక్కి మా ఆయన ఫోన్ చేశారు. ఆయన అయితే ఎవరు రాలేదు, రేపు వస్తామని చెప్పారంట. ఇంకా తను వచ్చాడు కదా, చూడు కొంచెం అంటే చూశాడు, ఇదేదో కాలిపోయిందని చెప్పాడండి. దానివల్లనే ఏం అవ్వదు, ఇది కొంచెం ఆ వైర్ లాగా కట్ చేసి దానికి మళ్ళీ ఏదో చేశాడు. నేను ఇంకా భయపడ్డాను, మళ్ళీ ఏసీ రిపేర్ వస్తే ఎంత డబ్బులు అవుతాయనో భయం ఉండిద్ది కదండి. నేనైతే అలాగే అనుకున్నాను. ఏదో కాలిన వాసన అయితే వస్తూ ఉంది, ఇంకా దీనికి ఏమైందో ఏంటో అనుకున్నాను. మళ్ళీ ఒక రెండు వేలు మూడు వేలు అలా అయిద్దేమో ఏసీ రిపేర్కి అనుకున్నాను. ఇంకా మా అక్కోళ్ళ అబ్బాయి వచ్చాడు కదా, తనైతే మామూలుగా ఏది చేయటానికి కూడా ఐదు వందలు అలా తీసుకుంటారేమో, తనైతే ఏ డబ్బులు కూడా తీసుకోలేదండి. ఇంకా వచ్చి ఏం లేదులే ఇదే పోయిందనేసి ఇంకా అది తీసి మళ్ళీ ఏదో వైరు కొంచెం ఏం చేశాడో తెలీదు. ఇంకా అలా కాలిన వాసన అయితే రాలేదండి. ఇంకా నాకైతే రెండు రోజుల నుంచి ఏసీ లేదు కదండి, మాకైతే ఎవరికి నిద్రలు లేవు. ఎందుకు చల్లగానే ఏమి లేదు, ఉక్కు తీస్తూ ఉంది, అందులో ఏసీ అలవాటైంది కదా, ఇంకా దానివల్ల పనుకోలేకపోయాము రెండు రోజులు కూడా. ఇంకా ఏసీ వచ్చినాక అమ్మయ్య అనిపించిందండి.
వీడియో
స్టెప్లైజర్ దగ్గర కాలిపోయింది.
అబ్బోలు
స్టెప్లైజర్ దగ్గర కాలిపోయింది.
అది మనకి రాదు చెప్తాం మా అబ్బాయి.
స్టెప్లైజర్ దగ్గర స్టెప్లైజర్ దగ్గర ఫేస్ వైర్ కాలిపోయింది.
అది
మళ్ళీ అయితే హెయిర్ ప్యాక్ అయితే వేయించుకుంటుందండి మా అమ్మాయి అయితే. తనైతే హెన్నా పొడి తెచ్చుకొని కలిపి పెట్టిందండి, పొద్దున్నుంచి గోలా పెట్టు పెట్టు అనేసి. ఇంకా నాకు వంట అయ్యేసరికి రెండైంది, ఇంకా అప్పుడైతే పెడుతున్నాను. ఇలా బాండిలో కలుపుతాం వల్ల దాంట్లో ఐరన్ ఉండిద్ది కదా, అది కూడా వచ్చిద్ది. అంటే మనం ఎప్పుడైనా బ్యూటీ పార్లర్కి వెళ్ళినా వాళ్ళు కూడా ఇదే చెప్తారు, ఐరన్లో ఐరన్ పెడతారు దాంట్లో ఏదో ఒకటి, నేను చూశాను. ఇంకా అలాగే కలిపేసి పెట్టానండి మా అమ్మాయికి అయితే. ఇక్కడ బాక్స్ అయితే పెడుతున్నాను, ఎవరికి అనుకుంటున్నారా, మా రెండో అన్నయ్యకైతే బాగాలేదు, ఇక్కడ హాస్పిటల్లో ఉన్నాడు. తనకి కొంచెం కిడ్నీలో రాళ్ళు ఉన్నాయంట, ఇంకా దానివల్ల హాస్పిటల్ అయితే ఉన్నాడు. తనకి అంటే నిన్న వచ్చాడంట, నాకు తెలీదు. ఇంకా ఇవాళ మా అమ్మ అయితే చెప్పింది నాకు ఇలా అన్నయ్య వాళ్ళు వచ్చారని. ఎందుకంటే మా అన్నయ్య మాట్లాడతాడు కానీ మా వదిన మాతో ఎవరితో మాట్లాడదండి. ఇంకా వాళ్ళు తింటారులే అనేసి బాక్స్ అయితే పెడుతున్నాను. ఇంకా తిని తినకపోని మనమైతే ఊర్లో ఉన్నప్పుడు పెట్టాలి కదండి. ఇంకా నేనైతే బాక్స్ అయితే పంపించాను, మా అమ్మకు కూడా చెప్పాను అలా అనేసి. ఇంకా సరే వండుతానులే అమ్మ అని చెప్పాను. ఇంకా వాళ్ళకైతే బాక్స్ అయితే తీసుకెళ్తున్నారు ఇద్దరికి. ఇంకా అన్నయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా నేను టమాటా పచ్చడి చేశాను కదండి, దాని తర్వాత దొండకాయ ఫ్రై చేశాను, బంగాళదుంప ఫ్రై చేశాను. ఇంకా అదే బాక్స్ అయితే పెడుతున్నానండి. మా వదిన అయితే మాతో ఎవరితో మాట్లాడదు, తను ఎందుకు మాట్లాడుతు మాట్లాడదు కూడా మాకైతే తెలియదండి. తను మాతో ఏమన్నా చెప్పి తగాదైనా ఆడితే ఫలానా విషయం అని తెలిసిద్ది. తను తగాదా కూడా ఆడదు, మాతో ఏ మాటలు కూడా మాట్లాడదు, మా ఎవరితో కూడా మాట్లాడదండి తనైతే.
అస్సలాము అలైకుం మాము.
ఆయా అస్సలాము అలైకుం. హాయ్ బోల్. మా వదిన, మూడో వదిన. చాలా అందరూ రాండి రాండి అంటే వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అంటున్నారండి మా వదిన వాళ్ళు. మా ఇంటికి రాకుండానే వాళ్ళు వస్తారని అన్నం కూడా వండా నేను. ఇదిగోండి మా మూడో అన్నయ్య వస్తున్నాడు ఇప్పుడు. అస్సలాము అలైకుం.
టవలేనా?
ఇంకా అన్నం అదైతే తినేసామండి. ఇంకా మామిడికాయ కట్ చేశాను. ఇక్కడ మా అక్కోళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, అయితే ఏసీ మెకానిక్ చేస్తాడని చెప్పాను. తను మామిడికాయ తినమంటే మామిడికాయని చూస్తేనే వాంతి వచ్చేసిద్ది అని చెప్తున్నాడు. మా అమ్మాయి అదే చెప్తుంది, నేను ఫస్ట్ టైం వింటున్నా మామిడికాయని చూసి కూడా వాంతి వచ్చిద్ది అని చెప్పాడు. ఇంకా తనకైతే ఏ కాయలు కూడా తినడండి. ఇంకా అది ఫస్ట్ నుంచి మనం ఏదైనా పెడతా ఉంటే పిల్లలకి అలవాటు అవుతూ ఉండిద్ది. మా పిల్లలైతే ప్రతి ఒక్కటి తింటారండి. ఇంకా మా అమ్మాయి ఫంక్షన్ వీడియో ఉంటే అది చూస్తూ ఉన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.